Praise the Lord. ఈ ఉదయకాలంన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఆయన మనల్ని ఎంతగానో క్షేమంగా అనుదినము కాపాడుతూ ఉన్నాడు. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందును బట్టి ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినమంతయు దేవుడు మనకు తోడయుండి మనల్ని నడిపించాలని ప్రార్థనలు చేద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను సువార్త 16వ అధ్యాయము 23వ వచనము. ఆ దినమున మీరు దేని గూర్చియు నన్ను అడగరు. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఈ మాటలు ప్రభువైన యేసుక్రీస్తు తాను ఇక ముందు జరగబోయే సమయంలో ఎలాంటి పరిస్థితులు శిష్యులు ఎదుర్కొంటారో దాని గురించి చెప్తూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన తన యొక్క శిలువ మరణము, తర్వాత తాను పునరుత్థానుడవ్వడము, ఆ తర్వాత ఆరోహణుడవడము, ఇవన్నీ కూడా శిష్యులకు చెప్తూ ఉన్నాడు. అయితే శిష్యులు మాత్రం దానిని గ్రహించడం వారికి చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే వాళ్లకు అసలు అర్థం కావడం లేదు. ప్రభు అయితే వారికి చెప్తున్నాడు, మీకు ఒక ఆదరణకర్త వస్తాడు, ఆయన మీకు సమస్తమును కూడా చక్కగా వివరించి చెప్తాడు. ఆయన మిమ్మల్ని అంటే మీకు సమస్తం కూడా వివరించి చెప్తాడు. మిమ్మల్ని పాపమును ఒప్పుకునేలాగా చేస్తాడు. లోకమంతటిని కూడా ఆ విధంగా పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు ఒప్పుకునేలాగా చేస్తాడు అని ఆదరణకర్త గురించి చెప్తూ ఉన్నాడు. ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును అని చెప్తూ ఉన్నప్పుడు వీళ్లకు అసలు ఏమీ అర్థం కాలేదు. వాళ్ళు అనుకుంటున్నారు, కొంచెం కాలమైన తర్వాత నన్ను చూడరు, మరి కొంచెం కాలం నాకు నన్ను చూచెదరు, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను అని ఈయన మనతో చెప్తున్నాడే, ఈ మాట ఏంటి అని వాళ్లకు అర్థం కాలేదు. కాబట్టి అది వీరు అంటే శిష్యులు ప్రభువును అడగగోరుతూ ఉన్నారు అని ప్రభువుకు అర్థమైంది. కాబట్టి ఆయన అంటున్నాడు, మీరు కొంచెం కాలమైన తర్వాత నన్ను చూడరు, కొంచెం కాలం నన్ను చూచెదరు అని నేను చెప్పిన మాటను గురించి మీరు ఒకరితో ఒకరు ఆలోచించుకుంటున్నారు కదా. అయితే ఏం జరుగుతుందంటే మీరు ఏడ్చి ప్రలాపింతురు, మీరు దుఃఖిస్తారు. అయితే మీరు ఏడ్చినప్పుడు లోకమంతా సంతోషిస్తూ ఉంటుంది, మీరు దుఃఖించినప్పుడు మీ దుఃఖము సంతోషం అవుతుంది అని ఆయన చెప్పాడనమాట. ఇంకా ఆయనకు ఒక ఆయన ఒక ఉదాహరణ కూడా చెప్పాడు. ఎలాగంటే, స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను గనుక ఆమె వేదన పడుతుంది. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టెనను సంతోషం చేత ఆమె ఆ వేదనను మరి ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోదు. అలాగే మీరు కూడా ఇప్పుడు దుఃఖపడుతున్నారు, కానీ నేను మిమ్మల్ని మరలా చూస్తాను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు అని చెప్పాడనమాట. అంటే ఎందుకు ఈ విషయాలన్నీ దేవుడు చెప్పాడు అంటే, తాను శిలువ మరణం పొందుతాడు, తనను పరిసయ్యులు శాస్త్రులు అందరూ కూడా బంధిస్తారు, తాను తీర్పుకు గురి అవుతాడు, ఆ తర్వాత తీర్పు తీర్చబడుతుంది, తనను సిలువకు అప్పగిస్తారు, తనను భయంకరంగా హింసిస్తారు, తాను సిలువ మీద మరణించవలసి ఉంటుంది. ఇదంతా కూడా వీళ్ళు చూస్తారు. అయితే శిష్యులు చూస్తారు. అయితే చూసినప్పుడు శిష్యుల పరిస్థితి ఏమవుతుందంటే వాళ్ళు చెదరగొట్టబడతారు. అంటే గొర్రెలు చెదిరిపోయినట్లుగా వాళ్ళు కూడా చెదిరిపోతారు. చెదిరిపోయి వాళ్ళు దుఃఖముఖులవుతారు, వాళ్ళు భయపడతారు, వాళ్ళు దాక్కుంటారు. అసలు కనబడకుండా అసలు ఏం జరుగుతుందో అర్థం కాని స్థితిలో వాళ్ళు ఉండిపోతారు. అయితే మరి ఒక దినం వస్తుంది, అంటే శిలువ మరణము అయిపోయింది, ఆయన సమాధి చేయబడ్డాడు. అయితే మూడో దినమున ఆయన తిరిగి లేస్తాడు కదా, అప్పుడు వీళ్ళకి కనిపిస్తాడు కదా, అప్పుడు వీళ్ళు ఎంతో సంతోషిస్తారు. అప్పుడు వీళ్ళ అంటే ఇంతవరకు వాళ్ళకు ఉన్నటువంటి దుఃఖము సంతోషం అయిపోతుంది. ఇప్పుడు ఎప్పుడైతే శిలువ మరణం పొందిన యేసును గురించి వాళ్ళు దుఃఖిస్తున్నారో లోకమంతా అప్పుడు సంతోషిస్తూ ఉంటుంది. అంటే ఎవరైతే ఆయనను వ్యతిరేకించారో, ఎవరైతే ఆయనను నమ్మలేదో, ఎవరైతే ఆయనను చంపేయాలి అని అనుకున్నారో వారందరికీ చాలా సంతోషం అవుతుంది. కానీ ఆయన తిరిగి లేచినప్పుడు అప్పుడు వీళ్లకు ఉండేటువంటి ఆ సంతోషము ఎవరు వర్ణించలేరు, లోకానికి అర్థం కూడా కాదు అది కదా. అంతే కదా. మనం కూడా ఈ దినాలలో మనము ప్రభువును అంగీకరించాము, మనము ప్రభువును ఎరిగి ఉన్నాము గనుక మనం ఎంతో సంతోషంగా ఆయన కొరకు ఎదురు చూస్తున్నాం, ఆయన మరి తిరిగి వస్తాడు అని. అయితే మన యొక్క జీవితంలో ఒకవేళ మనము మరణించవలసి వస్తే, అంటే ఆయన రాకడకు ముందే మరణించవలసి వస్తే కూడా మనకు ఏం బాధ లేదు. ఎందుకంటే మనము వెళ్తాం, నేరుగా ప్రభు దగ్గరికే వెళ్తాం కాబట్టి, ఆయనతోనే కలిసి ఉంటాం కాబట్టి, మన ప్రియులను ఆయనను అక్కడ చూస్తాం కాబట్టి మనకు అదేం పెద్ద మనకు వేరే ఏమీ భేదం లేదు, దాంట్లో ఏమీ మనకు బాధించేది ఏమీ లేదు.
కాబట్టి మనం సంతోషంగా ఉంటాం. కానీ ఈ లోకంలో ఎవరైతే ప్రభువును ఎరగలేదో, ఎవరైతే ప్రభువును అంగీకరించలేదో వారందరికీ ఒక భయం ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు వింటూ ఉన్నారు కదా, అనేక చోట్ల అనేక విధాలుగా వింటూ ఉన్నారు. ఎవరైతే ప్రభువును అంగీకరిస్తారో వారు మాత్రమే పరలోకానికి వెళ్తారు, మిగిలిన వారు నరకానికి వెళ్తారు అని ఒక మాట వింటూ ఉంటారు. అది ఒక భయం అనేది వారి హృదయాలలో ఉంటుంది. అయినా కూడా చాలాసార్లు కేర్ చేయరన్నమాట, అంటే దాని గురించి పట్టించుకోరు. అయితే మనకు అలాంటి బాధ లేదు. అయితే ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట చెప్పారో, అంటే మీరు నన్ను కొంతకాలం తర్వాత చూస్తారు, అప్పుడు మీరు చాలా సంతోషిస్తారు అని చెప్పి ఆయన అంటున్నాడు. ఆ సమయంలో అంటే ఎప్పుడైతే మీరు నన్ను తిరిగి చూస్తారో అప్పుడు ఆ సమయంలో వాళ్ళకి ఏం అడగాలనిపించదు ఇంకా. ఎందుకంటే ప్రభువును చూడడమే చాలా గొప్ప, ప్రభువును చూసి సంతోషించడమే చాలా గొప్ప, ప్రభువును కలవడమే చాలా గొప్ప, అదే చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఇంకా వేరే అవసరతలు, ఈ లోకపు అవసరతలు ఏమి కూడా గుర్తుకు రావు. కనుక వాళ్ళు అసలు అడగరు. ఎప్పుడైతే ఆ దినమున, అంటే ఎప్పుడైతే మీరు నన్ను చూస్తారో అప్పుడు మీరు నా పేరు దేని గురించి నన్ను అడగరు. అయితే మీరు తండ్రిని నా పేరట ఏం అడిగినా కూడా ఆయన మీకు అనుగ్రహిస్తాడు అని చెప్తున్నాడు. ఎప్పుడైతే ప్రభువు వారికి తిరిగి కనిపిస్తాడో, ఎప్పుడైతే ఆయన ఆరోహణుడవుతాడో అప్పుడు కూడా ఇంకా వాళ్లకు అడగవలసినవి ఏమీ కనిపించవు. వాళ్లకు అడగవలసిన అవసరతలు ఏమీ అనిపించవు. ఎందుకంటే ఆయనను చూడడం ఎంతో సంతోషం కలిగిస్తుంది కాబట్టి. ఆయన వెళ్తున్నాను, నేను మీకు పరిశుద్ధాత్మని పంపిస్తానని చెప్పాడు. ఆ సంతోషం, ఆ యొక్క గొప్ప నిరీక్షణ, ఆ నిరీక్షణలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ లోకమును గురించిన అవసరతలు వాళ్లకు ఏమి కూడా కనిపించవు, ఏమి కూడా వారికి అర్థం కావు, అంటే అడగాలని కూడా అనిపించదు. ఈ దినము మన స్థితి ఎలా ఉంది? మనము ఈ దినము అంటే మనము దేవుణ్ణి ఎరిగినటువంటి వారమైతే మరి మనం కూడా అలాగే ఉంటాం. ఎందుకంటే మనము అడగాల్సినవి ఎక్కువగా ఉండవు. మనము ఎక్కువగా అడిగేదేంటో తెలుసా? మన పిల్లల రక్షణ గురించి, మన బంధువుల రక్షణ గురించి, మన స్నేహితుల రక్షణ గురించి, మనకు ఎవరైతే బాగా తెలిసిన వారు, మనం ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క రక్షణ గురించి. అంతేకాకుండా ఈ లోకంలో ఎంతమంది అయితే ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదో వాళ్ళ రక్షణ గురించి మనము ప్రాముఖ్యంగా ప్రార్థన చేస్తూ ఉంటాము. అలాగే మరి స్వస్థత కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాము. ఈ లోకంలో కూడా మనకు కొన్ని అవసరాలు ఉన్నాయి, వాటిని గురించి కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ మెయిన్ అంటే ప్రాముఖ్యంగా మనము మన ప్రార్థనల యొక్క విధానం మారిపోతుంది. మన యొక్క ప్రార్థనలో కేవలము ఈ లోకపు విషయాలు మాత్రమే ఉండవు, కానీ ఆత్మీయమైనటువంటి విషయాలు మనం ప్రార్థిస్తూ ఉంటామన్నమాట. ఎందుకంటే దేవుణ్ణి మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు మనకు ఈ లోకం గురించినటువంటి ధ్యాస ఎక్కువగా ఉండదు. అందుకే ప్రభు మత్తయి సువార్తలో ఆయన ప్రార్థన గురించి చెప్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థనలో ఆయన చెప్తాడు, మనము ఈ లోకంలో ధనము సమకూర్చుకోవద్దు. ఎందుకంటే ఈ లోకంలో మనం ధనం సమకూర్చుకుంటే దానికి చిమ్మట పడుతుంది, దానికి ఒకవేళ దొంగలు ఎత్తుకుపోతారు. కాబట్టి మనము ఎప్పుడు దాని గురించి ధ్యానం పెట్టుకుంటాం. అయితే పరలోకంలో మన యొక్క ధనము సమకూర్చుకున్నప్పుడు మనం ఎప్పుడు కూడా పరలోకం మీదనే మన ధ్యాస ఉంటుంది. కాబట్టి మనం దాని గురించి వరీ కాము. ఎందుకంటే పరలోకంలో ఉన్నటువంటి ధనం ఏమైపోతుంది? ఏమైనా నష్టమవుతుందా? ఏమైనా చెడిపోతుందా? చిమ్మట పడుతుందా? అక్కడ చిమ్మట ఉండదు, అక్కడ ఏ దొంగలు ఉండరు. కాబట్టి నీ యొక్క సమస్తమైనటువంటి ధనము అక్కడ ఉంటుంది. కాబట్టి మనం ఈ లోకంలో మనం ప్రార్థించిన, మనం ఈ లోకంలో చేసే ధర్మకార్యములైనా, మనము ఈ లోకంలో చేసే మంచి పనులు, సత్క్రియలు ఏమైనా కూడా అవన్నీ కూడా ఒక ధనంతో సమానం. ఆ ధనము మనం పరలోకంలో పెట్టుకున్నట్లయితే మన ధ్యాస అంతా కూడా పరలోకం మీదనే ఉంటుంది. మన మనస్సంతా, మన హృదయం అంతా పరలోకంలోనే ఉంటుంది. కాబట్టి మనము ఈ విషయంలో ఈ లోకపు విషయాల గురించి ఆలోచించము. అందుకే ప్రభువు చెప్తున్నాడు, నీవు నీ యొక్క ఇష్టము, నీ యొక్క ఆలోచన అంతా కూడా దేవుని రాజ్యం మీదనే ఉండాలి. అందుకే ఆయన చెప్తున్నాడు, రేపటి గురించి ఆలోచించొద్దు, రేపటి గురించి చింతించవద్దు. కానీ మీకు ఏం కావాలో దేవునికి తెలుసు. ఆయన మీకు సమస్తం అనుగ్రహిస్తాడు. కాబట్టి మీరు దేవుని రాజ్యమును, నీతిని మొదట వెదకండి. అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. ఏవన్నీ మనకేమేం కావాలో అవన్నీ కూడా అనుగ్రహించబడతాయి. కాబట్టి మనము ఏ దినానికి ఆ దినము, ఏ నాటికేడు ఆనాటికి చాలును అని ప్రభువు చెప్తున్నాడు. మరి మా పాత నిబంధన కాలంలో దేవుడు మన్నాను కురిపించినప్పుడు అప్పుడు కూడా ఇశ్రాయేలీయులతో ఆయన చెప్పింది ఏమంటే, ఏ నాటి ఆహారము ఆనాడే కూర్చుకోవాలి అని. అది తప్పనిసరిగా వాళ్ళు చేయాలి. ఒకవేళ ఎవరైనా ఎక్కువ సమకూర్చుకొని పెట్టుకున్నారనుకోండి, ఏమైపోయింది, నెక్స్ట్ డేకంతా అది పురుగు పట్టింది, కంపు కొట్టింది, అది ఇంకా తినలేకపోయారు, పడవేయవలసి వచ్చింది. అందుకే ప్రభువు చెప్తున్నాడు, నువ్వు రేపటి గురించి ఇంకా ఫ్యూచర్ గురించి నువ్వు ఆలోచన పెట్టుకోవద్దు, దాని గురించి వరి వద్దు అంటున్నాడు ఆయన. అంటే నీలో చింత వద్దు, నీ యొక్క భవిష్యత్తు గురించి కానీ రేపటి గురించి కానీ నువ్వు ఆలోచించొద్దు, దాని గురించి చింతించొద్దు. నీ చింత యావత్తు కూడా దేవుని పైన వేయాలి. ఏ నాటికి ఆనాడు మనము సమస్తమును కూడా తీసుకోవాలి, గ్రహించుకోవాలి, దానిని పొందుకోవాలి. అందుకే ప్రభువు చెప్తున్నాడు, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీకు ఏం కావాలో అడుగు, అది నేను తప్పకుండా ఇస్తాను. అయితే నా నామం పేరట తండ్రిని అడుగు, తండ్రి నీకు ఇస్తాడు. అది మీరు ఏ విధంగా అడుగుతారు? మనం ఎప్పుడైతే క్రీస్తును కలిగి ఉన్నామో, ఎప్పుడైతే మనం క్రీస్తును ఎరిగి ఉన్నామో, అప్పుడు మనం ఏం చేస్తామంటే మనం ప్రార్థించే ప్రతిదీ కూడా నేను అడిగేది క్రీస్తు అయితే ఎలా అడిగేవాడు, ప్రభు అయితే ఎలా అడిగేవాడు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రతిరోజు తెల్లవారుజామునే పెందల కడనే ఇంకా చీకటి ఉండగానే లేచి వెళ్ళి ప్రభు తండ్రితో సమయం గడిపేవాడు. ఆయన ఏమన్నా అడిగేవాడా? ఆయన ఏమీ అడిగి ఉండడు బహుశా. ఎందుకంటే ఆయన కేవలం తండ్రితో సమయం గడపాలని పోయేవాడు. ఆయన ఆ దినము ఏం చేయాలనో, ఏ విధమైనటువంటి కార్యములు చేయవలనో వాటి గురించి డిస్కస్ చేస్తూ ఉండి ఉండవచ్చు. అంతేగాని తన ఆహారం కోసం కానీ తన వస్త్రాల కోసం కానీ ఆయన ఎప్పుడు కూడా ప్రార్థించి ఉండడు కదా. కాబట్టి మనము ఒకవేళ క్రీస్తు అడిగితే ఎలా అడుగుతాడో ఆ విధంగా అడుగుతామన్నమాట మనం. అంటే దేవుని చిత్తానుసారంగానే మనం అడుగుతాము. ఎవరైనా సరే ఏదైనా అడిగినప్పుడు మనము ఆలోచిస్తాము, మనం ఇది దైవ చిత్తమా కాదా అని ఆలోచిస్తాం కదా. ఎవరైతే క్రీస్తుని ఎరిగి ఉన్నవారో వారే తప్పకుండా ఇది దేవుని చిత్తమా కాదా అని ఆలోచిస్తారు. ఆలోచించిన తర్వాతనే అడుగుతారు. కాబట్టి దేవుడు మనకు సమస్తం అనుగ్రహిస్తానని వాగ్దానం చేసి ఉన్నాడు. గొప్ప వాగ్దానం కదా ఇది, చాలా గొప్ప వాగ్దానం. అలాంటి గొప్ప వాగ్దానం ఈరోజు మనం పొందుకొని ఉన్నాము. ఏంటంటే, మీరు నన్నేమి అడిగినా, తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహిస్తాడు. అంటే దేవుని నామంలో, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మనం అడిగినప్పుడు తండ్రి మనకు సమస్తం అనుగ్రహిస్తాడు. అయితే ఆ సమస్తంలో దేవుని చిత్తం ఉందా లేదా అన్నది మాత్రం మనము ఎప్పుడైతే క్రీస్తును ఎరిగి ఉంటామో అప్పుడు మనం క్రీస్తు వలె ఆలోచిస్తాము. దేవుని చిత్తానుసారంగానే మనం ఏదైనా అడుగుతాము, తప్పకుండా మనం పొందుకుంటామన్న విశ్వాసం మనకున్నది. ఆయన ప్రభువు చెప్పాడు ముందుగానే, మీరు ప్రార్థించిన వల్ల పొంది ఉన్నామని నమ్మండి అని చెప్పాడు. కాబట్టి తప్పకుండా మనము ఆ విధంగానే ప్రార్థిస్తాము, ఆ విధంగానే పొందుకుంటాము. ఆ విశ్వాసం మీకున్నది కదా, ఆ విశ్వాసం నాకున్నది, మీకున్నది కదా. మరి మనం అలాంటి ప్రార్థననే చేద్దాం. ఆయన ఈరోజు ఒక గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. నా పేరిట మీరు తండ్రిని ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహిస్తాడు. ఈ గొప్ప వాగ్దానమును పట్టుకొని మనం సంతోషంగా దేని గురించైనా మనకేం కావాలో అడుగుదాం. అది తప్పకుండా దేవుని చిత్తానుసారంగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా పొందుకుంటామనే విశ్వాసం మనం కలిగి ఉందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాలంన మీరు మమ్ములను మీ యొక్క నూతనమైన వాత్సల్యంతో మమ్మల్ని దీవిస్తున్నందుకై నీకు వందనములు. మా తండ్రి దేవా, అనుదినము మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు, కాపాడుతున్నారు. అనుదినము మీ కృపలో మమ్మల్ని నడిపిస్తున్నారు తండ్రి, నీకే వందనములు. మా తండ్రి, ఈ ఉదయకాలమున నిన్ను స్తుతించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించండి, మా మనవులు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభువా తండ్రి, నీవు చేసినటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. అద్వితీయుడమైన దేవుడవు, ఆశ్చర్యకరుడమైన దేవుడవు గనుక నీకు వందనాలు ప్రభా. ఈ దినము మీరు ఇచ్చిన కృపావార్తను బట్టి స్తోత్రములు తండ్రి. మీరు మాకిచ్చిన గొప్ప వాగ్దానము తండ్రి, తండ్రిని ప్రభువైన యేసుక్రీస్తు పేరిట నిన్ను ఏం అడిగినా మీరు మాకు అనుగ్రహిస్తారని ఒక గొప్ప వాగ్దానం ఇచ్చినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి దేవా. మరి మేము నీ చిత్తానుసారంగా మాకు కావలసినవి అడిగి మేము పొందుకొనుటకు మాకు ఎంతో ధైర్యం ఉన్నది. ధైర్యంగా నీ యొద్దకు వస్తున్నాము, ధైర్యంగా నీ కృపాశ్రమం వద్దకు వస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మాకున్నటువంటి గొప్ప ధైర్యము నీవే తండ్రి దేవా. మేము నిన్ను ఎరిగి ఉన్నాము తండ్రి. ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించి ఉన్నాము. ఆయన నా కొరకు, మా అందరి కొరకు సిలువలో మరణించి మా అందరి యొక్క పాపములు భరించి మాకందరికీ కూడా క్షమాపణ దయచేసి ఉన్నాడు దేవా. నీకు వందనములు తండ్రి. మాకు రక్షణనిచ్చి ఉన్నాడు, నిత్య జీవమును సిద్ధపరిచి ఉన్నాడు తండ్రి. నీకే వేలాది వేల స్తోత్రము చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, ఎప్పుడైతే మేము నిన్ను ఎరిగి ఉంటామో అప్పుడు మాకు ఎక్కువగా మా ఈ లోకపు అవసరతలు మాకు కనిపించవు. కానీ తండ్రి, అయినా కూడా మాకు ఈ లోకంలో అనేకమైన అవసరతలు ఉన్నాయి. అనేక సార్లు మాకు కావలసినవి మేము నిన్ను అడుగుతూనే ఉంటాము. అవన్నీ కూడా మీరు అనుగ్రహిస్తారని మేము నమ్ముతున్నాం ప్రభా. నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణములలో మాకు క్షేమమును అనుగ్రహించండి, భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా వాడుకొనబడినట్లుగా సహాయం చేయండి. మా యొక్క ప్రతి పరిస్థితిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మేము నీకు మహిమకరంగా జీవించినట్లుగా మాకు సహాయం చేయండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీ చిత్తానుసారంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులందరినీ కూడా దీవించండి. వాళ్ళని మీ ఎదురుగా జ్ఞాపకం చేసుకుంటున్నాము ప్రభా. ప్రతి ఒక్కరికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఎవరికైనా జ్ఞానం కొదువగా ఉన్నాడు నన్ను అడగవలెనని చెప్పారు మా తండ్రి. వారు ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఎలాంటి అవసరత ఉన్నదో అది మీ సన్నిధిలో అడిగి పొందుకున్నట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, దయగలిగిన దేవుడవు తండ్రి, మరి వారు ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. నీ కాపుదలలో వారిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. వారు చక్కగా ఇంటర్వ్యూ చేసి తప్పకుండా విజయం పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మీ యొక్క కృపచేతనే ప్రతి ఒక్కరు కూడా మరి సంతోషంగా జీవించుటకు దయ చూపించండి. నిరుద్యోగులను దీవించండి. ఎంతగానో కృంగుదలకు గురవుతున్నారు ప్రభా. మరి వారి ఎదుట అనేకమైన మార్గములను తెరిచి వారు చక్కగా జీవించగలుగుటకు సహాయం చేయండి. ఈ లోకంలో ఎన్నో అవసరతలు ఉంటాయి ప్రభా. జీవించడానికి తగిన ఆర్థిక వనరులు మీరే వారికి సమకూర్చమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ప్రతి ఒక్కరూ సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండినట్లుగా సహాయం చేయండి ప్రభా. నాయన మీరే కృప చూపించమని వేడుకొంచున్నాం. ఎవరు కూడా నాయన డిప్రెషన్కు గురి కాకుండా వాళ్ళను మీరు ధైర్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎవరెవరైతే వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారికి అందరికీ తప్పకుండా సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను కూడా మీరు దర్శించండి. వారిలో మీ పునరుత్థాన శక్తిని ప్రవేశింపజేసి చక్కటి సంతానంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన కుటుంబాలలో సంతోషము సమాధానం అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. ప్రతి కుటుంబంలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, కలతలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా సంతోషంతో సమాధానంతో ప్రతి ఒక్కరూ జీవించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పరిశుద్ధాత్మను ప్రతి ఇంట్లో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభాదేవ, మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి. వారి జీవితంలో ప్రభా మీరు అనుగ్రహించిన గొప్ప గర్భ దీవెనను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభా తల్లిని, కడుపులో ఉన్న బిడ్డను క్షేమంగా కాపాడండి, ఆరోగ్యంగా దీవించండి. ఎలాంటి అనారోగ్యంలో ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా బిడ్డలు ప్రభా ప్రసవ పర్యంతము క్షేమంగా నడిపించి సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించండి తండ్రి. మా ప్రభా, ఎవరెవరైతేనైనా మరి నీ యొక్క సన్నిధిలో ఎదుగుచున్నారో వాళ్ళని బట్టి నీకు వందనములు ప్రభా. ప్రతి ఇంట్లో తల్లిదండ్రులైనా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నైనా ఆ బిడ్డను చక్కటి మార్గంలో పెంచడానికి సహాయం చేయండి. నీ మార్గంలో పెంచడానికి వారికి తగిన ఆత్మీయ జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లలు నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. స్కూళ్ళకు వెళ్తున్న ప్రతి బిడ్డను కూడా క్షేమంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, వృద్ధులను చిన్నారులను జ్ఞాపకం చేసుకోనండి.
వారందరూ కూడా క్షేమకరమైన ఆదరణకరమైన పరిస్థితుల్లో ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎవరెవరైతే నైనా వీసా ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో, ఎవరెవరైతే ప్రభా అనేక ప్రయత్నాలు చేస్తున్నారో మరి వారిని అందరినీ కూడా మీరు దీవించి ప్రభా నీ చిత్తానుసారంగా వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దూర దేశాలలో ఉంటున్నటువంటి బిడ్డలను ప్రభా, మరి చదువుకుంటున్న బిడ్డలు, ఉద్యోగం చేస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకాలు చేసుకొని తండ్రి ప్రభా వారిని అందరినీ కూడా నీ కాపుదల్లో భద్రంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో అస్వస్థతగా ఉన్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను, ఐసీలో ఉన్నటువంటి వాళ్ళను బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా మరి గుండె జబ్బులతో బాధపడుతున్న వారిని దయ ఉంచి స్వస్థపరిచి క్షేమంగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారిని, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళని స్వస్థపరచండి తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. సమస్తమును బాగు చేయగలిగిన దేవుడవు మా ప్రభా, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. లంగ్స్లో ప్రాబ్లం ఉన్నటువంటి వారు, న్యూమోనియాతో బాధపడుతున్నటువంటి వారిని స్వస్థపరచండి తండ్రి. మా ప్రభా నాయన మీకు సమస్తము సాధ్యము నాయన, స్వస్థపరిచే దేవుడు మీరే. ఇంకా ఎన్నో వేదనకరమైన పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మరి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ప్రభా, భుజాలలో ఉన్నటువంటి నొప్పులు, మెడలో నొప్పి, మరి తండ్రి తలలో ఉన్నటువంటి Problems, మైగ్రేన్ తలనొప్పులు అన్నిటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి సర్వైకల్ స్పాండిలైటిస్ నుంచి, లంబార్ స్పాండిలైటిస్ నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. సయాటికా పెయిన్ నుంచి విడుదల కలుగును గాక ప్రభా. నాయన గొప్ప దేవుడవు తండ్రి, ప్రతి ఒక్కరిని ప్రతి విధమైనటువంటి రుగ్మత నుంచి తప్పించి రక్షించమని, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. Liver problems, fatty liver, cirrhosis నుంచి తండ్రి యేసునామములో స్వస్థత కలుగును గాక. గ్యాస్ట్రైటిస్ నుంచి స్వస్థత కలుగును గాక. మా ప్రభా ఇంటెస్టైన్స్లో ఉన్న ప్రతి ప్రాబ్లం తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నైనా మరి ప్రతి విధమైన థైరాయిడ్ సమస్యల నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. దేవా ప్రభా మీరు అద్భుతములు చేయదేవుడు, ఆశ్చర్యకార్యము చేయదేవుడు. అనేకమైన సమస్యలతో బాధపడుతున్నారు ప్రభా. స్కిన్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వారికి స్వస్థత కలుగును గాక. దేవా ప్రభా మీరే సమస్తమైన వేదనకరమైన పరిస్థితులన్నిటి నుంచి కూడా మరి విడుదల కలిగించి ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి బాగుపరిచి ఇంట్లో ఉంచమని, క్షేమంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. మా తండ్రి దేవా, ఇజ్రాయెల్ దేశం దీవించండి, యెరూషలేముని దీవించి వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది నాయన మరి అనేకమైన కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నారు. అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి వారు ఉన్నారు. అన్యాయపు తీర్పులు పొందినటువంటి వారు ఉన్నారు తండ్రి. మా ప్రభా నాయన, కృంగుదలలో ఉన్నటువంటి వారు, బిజినెస్లో లాస్ వచ్చి కృంగినటువంటి వారు, మా తండ్రి ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల సమస్యలతో కృంగి ఉన్నటువంటి వారిని ప్రభా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, అన్యాయానికి గురైనటువంటి వారి పక్షంగా మీరు న్యాయవంతుడైనటువంటి దేవుడు, వారి పక్షంగా వ్యాజ్యమాడే దేవుడు ఉంటున్నారు నాయన. తప్పకుండా వారి పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనాథలుగా ఉన్నటువంటి వారు, వృద్ధులు, చిన్నారులు ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి తగిన సహాయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. కఠిన హృదయాలు ప్రభా నాయన, నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నటువంటి వారు ప్రభా, వితండవాదం చేస్తూ దేవుడు ఎవరు అనే స్థితిలో ఉన్నటువంటి వారు ప్రభా, ఎందుకు దేవుని నమ్మాలి ప్రభా, సిలువలో దేవుడు కార్చిన రక్తము మాకెలా రక్షణనిస్తుంది అని అడిగేటువంటి వారు ఉన్నారు. మా తండ్రి, అలాంటి వారందరికీ ప్రభా మీరు తగిన జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారు అంగీకరించినట్లు వారి హృదయాలను మీరు తెరవండి, మనోనేత్రాలను తెరవండి ప్రభా. వాక్యం విని గ్రహించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీరే సంధించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతోమంది వ్యసనాలకు గురై నీకు దూరంగా ఉంటున్నారు. అలాంటి బిడ్డలను కూడా మీరు ఆకర్షించి ప్రభా నైనా వారిని నీ వైపునకు త్రిప్పుకొనమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వారి కొరకు ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించే దేవుడు మీరై ఉన్నారు. దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మా దేశం దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో మేమున్నాము. అనేకమైన అక్రమాలు, అన్యాయాలు జరుగుతున్నాయి తండ్రి. మరి క్రైస్తవులపై దాడులు, హింస జరుగుతున్నాయి తండ్రి. మీరే కనికరించి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మేము కూడా నాయన అందరం కూడా ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటూ తండ్రి ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగలిగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, అపవాదిని ఎదిరించగలిగిన శక్తి మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము బర్త్డేలు, వివాహ దినము జరుపుకుంటున్న బిడ్డను దీవించండి తండ్రి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీ వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, వారిపైన నీ సన్నిధి కాంతిని ఉదయింపజేయము. నీ పరిశుద్ధ రక్తమును వారిపైన ప్రోక్షించుము నాయన ప్రభా. మరి వారికి నిండైన దీవెనలు కుమ్మరించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.